శుభోదయం. ఇవాళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మరొక అద్భుతమైన అరుదైన ఆపరేషను జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో డాక్టర్ why Kiran Kumar గారు నిర్వహించారు. ఈ patient yes Kiran Kumar, Akividu, west Godavari district నుంచి వచ్చాడు. ఈ అబ్బాయికి జస్ట్ ట్వంటీ ఇయర్స్ అట్లా ఉంటే, అతను పదకొండేళ్లప్పుడు ఇది సికిల్ సెల్ ఎనీమియా అని ఒక డిసీజ్ డయాగ్నోస్ చేశారు. మీకు తెలుసు, ఇది సికిల్ సెల్ ఎనీమియా అంటే మన రక్తనాళ రక్త కణాలు గుండ్రంగా ఉంటాయి. అయితే ఇవి సికిల్ మన కొడవల్లాగా ఉంటాయి. అవి ఎక్కడ పడితే అక్కడ ఇరుక్కుపోతుంటాయి రక్తనాళాల్లో. మాకు ఆర్థోపెడిక్ సర్జన్గా ఇవి హిప్ జాయింట్స్ కూడా పాడైపోతాయి వీళ్ళకి, అక్కడ ఇరుక్కుపోతాయి రక్తనాళాల్లో. సో అయితే ఈ అబ్బాయికి ఈ సికిల్ సెల్ ఉండటం వల్ల, డిసీజ్ ఉండటం వల్ల స్ప్లీన్ పెరిగిపోతుంది. స్ప్లీనోమెగలీ అంటే మనకి కుడివైపు లివర్ ఉంటుంది, ఎడమవైపు స్ప్లీన్ ఉంటుంది. రెండు చాలా ఇంపార్టెంట్ ఆర్గన్స్. ఈ స్ప్లీన్ అనేది విపరీతంగా పెరిగిపోయి చాలా పెయిన్ వస్తుంటుంది. ఈ అబ్బాయి కూడా జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్కి పెయిన్ అబ్డమిన్తో వచ్చాడు. నొప్పిగా ఉందని వస్తే వీళ్ళు మనకి చక్కగా డయాగ్నోస్ చేసి, మనకి ఇక్కడ సిటీ స్కాన్ అన్నీ ఉన్నాయి కదా, అట్లాగే సికిల్ సెల్ గురించి అన్ని కూడా స్టడీ చేసి ఇతనికి స్ప్లీనోమెగలీ ఉంది. ఈ జబ్బులో ఏంటంటే స్ప్లీనోమెగలీ ఉంటే ఆ స్ప్లీన్ తీసేస్తే ఈ ప్రాబ్లం చాలా వరకు తగ్గిపోయి కొంతవరకు అతను నార్మల్ లైఫ్ లీడ్ చేయగలుగుతాడు. అలాంటి ఒక సిచ్యువేషన్ ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు చక్కగా డయాగ్నోస్ చేసి ఆ, కిరణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ టీం అంతా కూడా, జనరల్ సర్జరీ టీం అంతా కలిసి ఈ స్ప్లినెక్టమీ, స్ప్లినెక్టమీ అంటే మనకి గాల్ బ్లాడర్ కూడా, దానికి సంబంధించిన గాల్ బ్లాడర్ తిత్తి ఉంది కదా మీకు, లివర్ పక్కన ఉండే గాల్ బ్లాడర్ పసర తిత్తి కూడా తీశారు. ఈ స్ప్లీన్ తీశారు, ఈ లి- ఆ, గాల్ బ్లాడర్ తిత్తి కూడా తీసేసి ఇప్పుడు ఇతనికి కొంచెం హాయిగా ఉంటుంది. తిన్నది కొంచెం హాయిగా వంట పట్టడం జరుగుతుంది. అయితే అవి ఉండాలి, కానీ తప్పక తీశారు అవి. అయితే ఆ తీసేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఒక ప్రశాంతమైన లైఫ్ లీడ్ చేయడం ఉంటుంది. ఎందుకంటే ఈ జబ్బుని తగ్గించేది ఏమి ఉండదు. ఇది లోపల జీన్లోనే ఎక్స్ప్రెషన్ అది సికిల్ సెల్ అనేమియా అనేది. ఇప్పుడు మనకి హీమోఫీలియా, థెలసీమియా ఎలాగో ఈ జబ్బులు రక్తనాళాలు, రక్త కణాల జబ్బుల్లో ఒక ఇంపార్టెంట్ జబ్బు ఇది. ఇది యాక్చువల్గా అయితే విశాఖపట్నం అటు పక్క ఎక్కువ, నేను విశాఖపట్నం చదువుకున్న అటు పక్క ఎక్కువ ఉంటాయి సికిల్ సెల్ డిసీజెస్. వాటిలో అప్పుడు అక్కడ హిప్ జాయింట్స్ ప్రాబ్లమ్స్ వచ్చేవాళ్ళు, ఏవిఎన్ అంటాము, ఏవాస్కులర్ నెక్రోసిస్ హిప్ జాయింట్స్ వస్తారు. బట్ ఇతనికి ఈ జబ్బుతో వచ్చే ప్రాబ్లం ఏంటంటే స్ప్లీనోమెగలీ అది వచ్చింది. దాన్ని ఈ పెయిన్ అబ్డమిన్తో వచ్చారు కాబట్టి లక్కీగా ఇక్కడ జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ మంచిగా వెల్ ఎక్విప్డ్, మంచి ప్రొఫెసర్స్, డిపార్ట్మెంట్ అంతా ఆ, మంచిగా ఆ, అద్భుతంగా చేసే ఒక డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంది. దాని దాంట్లో ఆ, ఏకల్ కిరణ్ కుమార్ గారు ఈ పేషెంట్ డయాగ్నోజ్ చేసి ఇతనికి ఖచ్చితంగా మనం ఒక సొల్యూషన్ చూపించాలి ఇతని సఫరింగ్ అని చెప్పి ఈ స్ప్లినెక్టమీ అను గాల్ బ్లాడర్ ఈ కోలిసిస్టెక్టమీ రెండు చేశారు. అట్లా లాప్రోస్కోపీ ద్వారా చేశారు. ఇంకొక అద్భుతం ఏంటంటే ఇందులో ఆ, ఇది చిన్న కీహోల్ సర్జరీ ద్వారా చేసే ఈ సర్జరీ మన దగ్గర అవైలబిలిటీ ఉంది మన థియేటర్స్లో. సో ఇది లాప్రోస్కోపీ లాప్రోస్కోపిక్ స్ప్లెనెక్టమీ అంటే కొలిసిస్టెక్టమీ అంటారు దీన్ని. అది చేసి పెట్టారు. పేషెంట్ మన కళ్ళ ముందే ఉన్నాడు. సూచర్స్ రిమూవ్ చేసుకుని చక్కగా ఉన్నాడు. ఇతను మంచి డైట్ తీసుకొని జాగ్రత్తగా ఈ సికిల్ సెల్ డిసీజ్ సంబంధించిన జాగ్రత్తలన్నీ తీసుకొని మంచి డైట్ తీసుకొని మానసికంగా ప్రశాంతంగా ఉండి తను చేయగల పనులు చేసుకుంటే అతను మంచిగా మిగతా లైఫ్ చక్కగా లీడ్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మంచి అద్భుతమైన సర్జరీ చేసిన మన జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ టీం మొత్తంకి, ముఖ్యంగా ఈ టీంని హెడ్ చేసి సర్జరీ సక్సెస్ఫుల్గా చేసిన కిరణ్ కుమార్ గారికి నా శుభాభినందనలు తెలుపుతున్నాను. ఈ టీం అందరికీ కంగ్రాచులేషన్ తెలుపుతున్నాను. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మీకు తెలుసు, ఇలాంటి ఎన్నో సర్జరీస్కి ఒక పెట్టిన పేరుగా ఉంది కదా. డెబ్బై ఐదేళ్లుగా అంచెలంచెలుగా ఎదుగుతూ మనకున్న ఎక్విప్మెంట్ తోటి చక్కగా డాక్టర్లు కూడా అందరూ ట్రైనింగ్ అవుతూ ఏ డిపార్ట్మెంట్కి ఆ డిపార్ట్మెంట్ పరిపుష్టంగా ఉన్న ఒక మంచి అద్భుతమైన హాస్పిటల్ ఇది. సో ఇక్కడ మనకి ఈ మధ్యకాలంలోనే వంద బైపాస్ సర్జరీలు కూడా చేసిన ఘనత ఉంది ఈ హాస్పిటల్కి. సో ఇలాంటి జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్ మంచిగా ఉన్న జనరల్ సర్జరీ డిపార్ట్మెంట్లో మనకి అద్భుతమైన అరుదైన ఆపరేషన్ సక్సెస్ఫుల్గా చేయటము నాకు సూపరింటెండెంట్గా ఇక్కడ చాలా ఆనందంగా ఉంది. టీం అందరికీ మరొకసారి ధన్య శుభాభినందనలు తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే ఇలాంటి పాజిటివ్ న్యూస్ వస్తే మన కామన్ మ్యాన్ మనకి హాస్పిటల్కి దగ్గర అవుతాడు. ఇలాంటి ఎవరైనా జబ్బులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ ఇక్కడికి అట్రాక్ట్ అయ్యి ఇక్కడికి వచ్చి వాళ్ళకి ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చినట్లు అవుతుంది. మీడియా మిత్రులకు కూడా ఈ మంచి సదవకాశము, ఈ సందేశాన్ని ఇచ్చే సదవకాశం ఇచ్చినందుకు జీజీహెచ్ తరఫున సూపరింటెండెంట్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడు కూడా మా సపోర్ట్గా ఉంటారని ఆశిస్తూ, మీకు కూడా మేము ఎప్పుడు సపోర్ట్గా ఉంటాము. మీరు ఏం వచ్చినా సరే ఇక్కడ మాకు చక్కగా మీ పేషెంట్స్ కానీ మీ తాలూకు వాళ్ళు ఎవరు వచ్చినా సరే మీడియా మిత్రులందరికీ కూడా మేము ఎప్పుడు ఇలాగే కోఆపరేషన్ ఇస్తామని, ఫ్రెండ్లీగా ఉంటామని, ఇది ఒక ఫ్రెండ్లీ హాస్పిటల్ లాగా తయారు చేద్దామని ఒక ఆలోచనతోటి ఉన్న ఒక మంచి హాస్పిటల్గా దీన్ని రూపొందిద్దామనే ఉద్దేశంతో నేను మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Gall బ్లాడర్లో stones కూడా రాకుండా ఉంటాయి కాబట్టి గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేయాలి, స్ప్లీన్ ఆపరేషన్ చేయాలి నిర్ణయించి మేము దీన్ని ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది కూడా ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ బలోపేతం చేస్తూ హాస్పిటల్లో వైద్యం పేదవాడికి అందాలన్న దాంట్లో చాలా కృషి చేస్తూ ఉన్నారు మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారు. అలానే కృష్ణబాబు గారు చెప్తాం కానీ మన కలెక్టర్ గారు కానీ లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చెప్తాం, ఇక్కడ జరిగే ప్రతి ఒక్కటి కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్ళమన్నారు. అదే క్రమంలో ఇంత అద్భుతమైన ఆపరేషన్ బయట దాదాపు పది లక్షల ఖరీదైన ఆపరేషన్ ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా చేయడం జరిగింది. ఇవాళ జబ్బు నుంచి కొంత విముక్తి పొంది సికిల్ సెల్ ఎనీమియా నుంచి విముక్తి రాదు, కానీ దాని నుంచి వచ్చే కష్ట నష్టాలు అయితే మాత్రం కొంతవరకు ఉపశ ఉపశమనం కలిగించి పేషెంట్కి కడుపు నొప్పి రాకుండా, ఈ గాల్ బ్లాడర్లో కానీ సిబిడి నాళంలో కానీ లివర్లో కానీ రాళ్ళు ఏర్పడకుండా, ఫర్దర్గా జాండీస్ రాకుండా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశం మాకు ఇచ్చిన పేషెంట్కి ముందుగా మేము కృతజ్ఞతలు తెలియజేయాలి. కిరణ్ కుమార్, నువ్వు మమ్మల్ని నమ్మి వచ్చినందుకు మీకు thanks చెప్తున్నాం. అలానే నమ్మకంగా పంపించిన మీ డాక్టర్ గారికి, రాణి రాణి గారు అని ఉన్నారు ఇక్కడ, ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆర్ఎంఓగా పనిచేస్తున్నారు, ఆవిడ గారు పంపించారు. ఇక్కడ పంపించినప్పుడు దీన్ని లాప్రోస్కోపిక్ విధానం అయితే బాగుంటుంది, వాళ్ళ అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా జరుగుతుంది కాబట్టి అడ్వాన్స్డ్ లాప్రోస్కోపీ విధానంలో ఒకే సిట్టింగ్లో గాల్ బ్లాడర్ ఒక పక్క ఉంటుంది, రైట్ సైడ్ ఉంటుంది, స్ప్లీన్ అనేది లెఫ్ట్ సైడ్ ఉంటుంది. స్ప్లీన్ కూడా చాలా పెద్ద ఆర్గాను, దాదాపు పద్నాలుగు వందల గ్రాముల స్ప్లీన్ పెరిగి ఉంది. దాన్ని కూడా ఒక లాప్రోస్కోపిక్ విధానం ద్వారా చిన్న మినీ మినీ ఇన్సిషన్స్ ద్వారా చేయటం, కీహోల్ సర్జరీ అంటారు, కుట్టుకోత లేని ఆపరేషన్ కూడా కూడా ప్రసిద్ధి చెందింది. ఇవాళ బయట చేయాలంటే మాత్రం దాదాపు పది పది లక్షల ఖరీదే ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్స్ డిమాండ్ చేస్తున్న క్రమంలో పది రూపాయలు ఖర్చు కాకుండా పేషెంట్కి ఇక్కడ అనువైన వాతావరణంలో ఇవాళ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసిన లాప్రోస్కోపిక్ ఎక్విప్మెంట్ ద్వారా laparoscopic advanced surgery, gall bladder and spleen తీయటం ఒక అనువైన వాతావరణం కల్పించినందుకు వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని, దానికి సహకరించిన హాస్పిటల్ యాజమాన్యంగా ఉన్న ఎస్ఎస్ రమణ గారికి, మిగతా వాళ్ళందరికీ, వాళ్ళ నర్సింగ్ బృందం అయితే మాత్రం మాతో పాటు దాదాపు ఆరు గంటలు శ్రమించారు. అలానే పోస్ట్ ఆపరేటివ్ కూడా కూడా ఐసీయూలో కూడా చాలా కష్టపడ్డారు. ఈ ఆపరేషన్ చేద్దాం అనుకున్నప్పుడు మరి మత్తు విభాగం లేకుండా ఇక ఎవరు చేయలేరు.
సాధ్యం కాదు.
సో మత్తు ఇవ్వటమే కాదు, మత్తు వదలరా అని ఆ మత్తులో నుంచి వదిలిచ్చేసేసి వాళ్ళని బయటికి పంపించేసి పోస్ట్ ఆపరేటివ్ కూడా వాళ్ళే కేర్ తీసుకుని ఐసీయూలో ఎస్ఎస్సీలో పెట్టి వాళ్ళ ద్వారా కూడా పొల్లయ్య గారు వాళ్ళ టీం అందరూ కూడా సహకరించి ఈ పేషెంట్ని ఇవాళ జబ్బు నుంచి విముక్తి కలిగించి గవర్నమెంట్ హాస్పిటల్ మీద నమ్మకాన్ని మరింత నమ్మకం దృఢంగా చేసి ప్రజల్లోకి వెళ్ళి మీ మీ ద్వారా ఇంకొక పది మంది ప్రజలు ఇక్కడ రావాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఈ అడ్వాన్స్డ్ ఆపరేషన్స్, అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ విధానం ఇవాళ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా జరుగుతుంది కాబట్టి ప్రజలు తెలుసుకోవడం కోసం ప్రతి ఒక్క ఆపరేషన్ ఒక అడ్వాన్స్డ్ అద్భుతమైన ఆపరేషన్ జరిగినప్పుడు ప్రజలకు చెప్పమని వాళ్ళ గవర్నమెంట్ కూడా ఆదేశిస్తుంది కాబట్టి వారి ఆదేశాల మేరకు మేము మీ అందరికి కూడా తెలియజేస్తాం. Thank you.